హాయ్ ఫ్రెండ్స్, నేను మా పాపలందరం వెళ్తున్నాము. మా అన్న బిడ్డలు ఇట్లా అందరము మా పెద్దన్న వాళ్ళ ఇంటికి. నేను మొన్న చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ మా పెద్దన్న వాళ్ళ ఇల్లు ఇది. ఇక్కడ దసన్న చెట్లు ఉన్నాయి, మొత్తం ఎంత సూపర్గా పూసాయి చూడండి ఫ్రెండ్స్. అక్కడ మా చిన్న కోడలు, మా చిన్న వదిన, ఈ మా పిల్లలు అయితే ఐదుగురు ఉంటారు, బాగా సతాయిస్తారు వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, అయితే మా పెద్ద వదిన. ఇక్కడ ఎంత ముందు రోడ్ ఉంటుంది. మా చిన్న కోడలు, మా చిన్న బిడ్డే, మా చిన్న వదిన కూర్చుంటుంది. ఇక మా అన్న బిడ్డ తాళం తీస్తుంది, మా పెద్ద కోడలు హాయ్ అని చెప్తుంది. నేనైతే హాల్లోకి వెళ్తున్నా. ఇక మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అది. ఇది హాల్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇగో మాది ఇక్కడ ఉంది, కనబడుతుందా? మా పెద్ద వదిన వెళ్తుంది లోపలికి. ఇక్కడ ఉంది అయితే దేవుడి గది, నరసింహస్వామి. ఇది కిచెను. ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ బాటిల్ తీస్తుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ చెప్పండి. వాళ్ళ ఫ్యామిలీ, మా పెద్దన్న వాళ్ళ ఫ్యామిలీ అది. ఇద్దరు బిడ్డలు. ఇది హాలు, పిఓపి లైటింగ్ సెట్టింగ్స్ మొత్తం చాలా అంటే చాలా బాగుంటుంది. మా పెద్ద కూడా అయితే బాగా సతాయిస్తుంది, పైసలు ఇమ్మని మా వదిన తిడుతుంది. Okay friends, bye.